తెలుగువారి ఘన చరిత్ర తెలుగు వారికి చాలామందికి తెలిసిందే, కానీ ఇంకా చాలామందికి తెలియాల్సి ఉన్నది. భవిష్యత్ తరాలకి మనం జాగ్రత్తగా తెలుగువారి ఘన చరిత్ర, సంస్కృతి గురించి తెలియపరచాల్సిన అవసరం ఉన్నది. ఈ అంశాలన్నింటినీ బాలబాలికల దృష్టి తీసుకురావటానికి శిఖరా స్కూల్, హైదరాబాదులో ఉన్న శిఖరా స్కూల్ ఏర్పాటు చేసిన తెలుగు వారోత్సవాలు ఆఖరి కార్యక్రమానికి నన్ను ముఖ్య అతిథిగా పిలిచారు. ఆ ముఖ్య అతిథిగా నేను చేసిన ప్రసంగ పాఠం మరికొంతమంది, అంటే పిల్లలకి వారి తల్లిదండ్రులకే కాకుండా మరికొంతమంది వైడర్ ఆడియన్స్కి అందుబాటులోకి తీసుకురావటానికి ఈ అంశాన్ని, అక్కడ చేసిన ప్రసంగ పాఠాన్ని మీ దగ్గర చదివి వినిపిస్తాను. తెలుగువారి చారిత్రక సాంస్కృతిక వైభవం ప్రపంచానికి తెలిసిందే. తెలుగు భాష గొప్పతనం, తెలుగు సంస్కృతి విశిష్టత, తెలుగు సాహిత్య విలక్షణత గురించి తెలుగువారంతా గుర్తెరిగి ప్రవర్తించాలి. ఆ గొప్పతనాన్ని గడిచిన తరం ఈ తరానికి అందించినట్లే ఈ తరం భవిష్యత్ తరానికి అందించాల్సి ఉంది. ఆ కృషిలో భాగంగానే శిఖరా స్కూల్ యాజమాన్యం, అధ్యాపక బృందం తెలుగు వారం, తెలుగు వీక్, we are Telugu సన్ని పిల్లలకు బోధించడానికి ఈ కార్యక్రమం ఏర్పాటు చేశారని నేను భావిస్తున్నాను. స్వాభిమానం సభ్యలక్షణం, దురభిమానం ధూర్త లక్షణం, నిరభిమానం నిర్వీర్య లక్షణం. ఈ సందర్భంగా సిబిఐటి ప్రిన్సిపాల్, మాజీ ప్రిన్సిపాల్ కీర్తిశేషుడు ఉండేల మాలకొండారెడ్డి గురించి కూడా ప్రస్తావిస్తాను. ఆయన సహజ కవి అన్న విషయం తెలిసిందే కదా. ఆసువుగా కవిత్వం రాసేవారు. ఆయన తెలుగు గురించి ఏమన్నారో చూద్దాం. తెలుగు పలుకులలో తేనె ఉంది, తెలుగు నేలలో కలిమి ఉంది, తెలుగు మెదడులో తెలివి ఉంది, తెలుగు జనతలో బలిమి ఉంది, తెలివి బలిమి భుజం కలిపితే తెలుగులకు లేనిదేముంది అని ఆయన ఉండేల మాలకొండారెడ్డి గారు, ఆయన నాకు సన్నిహితుడు, స్నేహితుడు కూడా. ఈ ఉపోద్ఘాతాన్ని అలా ఉంచితే యోగి వేమన గురించి, తెలుగు ఆలోచన స్రవంతికి ఆయన చేసిన సేవ గురించి మాట్లాడుకుందాం. వేమన శతకం పద్యాలు ఇంకా జీవించి ఉన్నాయంటే అందుకు మూల పురుషుడైన చార్లెస్ ఫిలిప్ బ్రౌన్ వేమన గురించి ఏం చెప్పారో తెలుసుకుందాం. ఆయన మొదటి స్టేట్మెంట్ ఏమిటంటే, వేమన బ్రాహ్మణుడు కాదు, ఆయన కాపు అంటే రైతు, అంటే కాపు అంటే రాయలసీమ ప్రాంతంలో రెడ్డి. ఈ విషయం సిపి బ్రౌన్కు సైతం ఎంతో ఆశ్చర్యం కలిగింది. బ్రాహ్మణుడు కానీ ఒక రైతు చెప్పిన పద్యాలకు ఇంత ప్రజాదరణ ఉండటం వల్ల ఆయన ఆశ్చర్యపోయాడు. వేమన క్రీస్తు శకము 1682లో కడప జిల్లాలో గండికోట సమీపంలో జన్మించాడు. ఇతర యోగులు సన్యాసుల మాదిరిగానే ఆయన తన కులనామాన్ని వదిలేసుకుని వేమన అన్న పేరుతో ప్రసిద్ధుడయ్యాడు. వేమన తాను చెప్పిన పద్యాలు తనకు తానే చెప్పుకున్నాడని, అందువల్లనే వినుర వేమ అనే మకుటం వచ్చిందని సిపి బ్రౌన్ అంచనా. మనవారు విశ్వదాని వేశ్య ఉన్నది, ఆ వేశ్యాలోలుడు, ఇవన్నీ కట్టుకథలని భావించవచ్చు, కొంతమంది విశ్వసించవచ్చు, ఎవరి ఇష్టం వారిది. కానీ సిపి బ్రౌన్ వాటిని విశ్వసించలేదు. వేమన పద్యాలను హితోపదేశం, భగవద్గీతలోని శ్లోకాలతో సిపి బ్రౌన్ పోల్చాడు. అది అందరికీ నచ్చకపోవచ్చు. వేమన పద్యాలలో వేదాంత ధోరణి ధార ఉందని, వ్యాసుని శిష్యుడని, గ్రీకు తత్వవేత్తలైన ప్లాటో, డెమోక్రటస్ భావాలు వేమన పద్యాలలో అంతర్లీనంగా ఉన్నాయని సిపి బ్రౌన్ ప్రశంసించాడు. అందువల్లనే వేమన పద్యాలు గ్రీకు, లాటిన్, ఇంగ్లీషు భాషల్లోకి తర్జుమా చేయబడ్డాయి. యునెస్కో వేమన పద్యాలను ఇంగ్లీష్లోకి అనువదింపజేసి పెరల్స్ ఆఫ్ విజ్డమ్ అనే పేరుతో సంకలనాన్ని విడుదల చేసింది. ఉప్పు కప్పు రంబు నొక్కపోలిక నుండు చూడచూడ రుచుల జాడ వేరు, పురుషులందు పుణ్య పురుషులు వేరయా విశ్వదాభిరామ వినురవేమ. అల్పుడెప్పుడు పలుకును ఆడంబరముగాను, సజ్జనుండు పలుకు సల్లగాను, కంచుమోగినట్లు కనకంబు మ్రోగున విశ్వదాభిరామ వినురవేమ. వేషభాషలెరిగి కాషాయ వస్త్రములు కట్టినప్పుడే ముక్తి కలుగబోదు, తలలు బోడులైన తలపులు బోడులా విశ్వదాభిరామ వినురవేమ అని కూడా ఆయన అన్నాడు. 300 సంవత్సరాలకు పూర్వీకుడైన వేమన గురించి ఇప్పుడు ఇంకా మనం స్మరించుకుంటున్నామంటే ఈటెల వంటి ఆయన మాటలకు ఉన్న పదును అలాంటిది. అందువల్లనే గుర్రం జాషువా గారు అన్నారు, సుకవి జీవించు ప్రజల నాల్కలయందు. ఇప్పటికీ వేమన పద్యాలు రెండు తెలుగు రాష్ట్రాల్లోనూ, కర్ణాటక, తమిళనాడులోనూ విస్తృతంగా ప్రచారంలో ఉన్నాయి. కేరళలో కూడా ఆలోచనాపరులు వేమనను తొలి వేగు చుక్కతో పోలుస్తారు. చదవటం రాయటం రాని వారి నాలుకల మీద చిరకాలం సజీవుడై ఉన్నవాడు వేమన. ఒక్కసారైనా వానలో తడవనివాడు, వేమన పద్యం ఒకటైనా ఎరుగని తెలుగువాడు ఉండడు అనేది సామెత. వేమనను యోగిగా, సన్యాసిగా చూసేవారు ఆయనలో ఎంత లౌకికత్వం ఉన్నదో కూడా గుర్తించాలి. కులము లేనివాడు కలిమితో వెలయును, కలిమి లేనివాని కులము దిగును, కులము కన్నా ఎన్న కలిమియే ప్రథమంబు విశ్వదాభిరామ వినురవేమ. అంటే డబ్బు యొక్క ఇంపార్టెన్స్ ఆయన అప్పుడే గమనించాడు. తన అభిప్రాయాలను 3 సంవత్సరాల క్రితమే వేమన వ్యక్తం చేశాడు. శ్రమశక్తికి ఆయన ఎంత విలువ ఇచ్చారో చూడండి. భూమిలోన పుట్టు భూసారమెల్లను, తనువులోన పుట్టు తత్వమెల్ల, శ్రమములోన పుట్టు సర్వంబు తానవును అన్నాడు వేమన. అలాగే తన చుట్టూ జరిగే సాంఘిక దురాచారాలను దుయ్యబట్టడానికి వేమన ఎప్పుడూ వెనుకాడలేదు. చిత్తశుద్ధి లేని శివపూజలేలరా అని ప్రశ్నిస్తాడు. అలాగే పియ్యతినుడు కాకి పితరుడెట్లాయరా అని కూడా సమాజాన్ని ఒక కుదుపు కుదిపేస్తాడు. తలలు బోడులైన తలపులు బోడులు అని దొంగ సన్యాసులను, దొంగ సన్యాసినులను ఎద్దేవా చేస్తాడు. ఆయన అక్కడితో ఆగలేదు. కనకమృగము భూని కద్దు లేదనక ఏ తరుణి విడిచిపోయే దాశరథియు తెలివిలేనివాడు దేవుడెట్లాయరా విశ్వదాభిరామ వినుర వేమ అని కూడా దేవుళ్ళను కూడా ప్రశ్నిస్తాడు. వేమన లేవనెత్తే చాలా ప్రశ్నలకు సమాజం వద్ద సమాధానాలు లేవు. ఎలాంటి పాశ్చాత్య ప్రభావం లేకుండానే మన దేశీయ పునాదులపై నిలిచి యుగారంభపు తొలి వెలుగు రేఖలను ప్రసరింపజేసిన వాడు మన వేమన. ఆయన ఆలోచనల వెలుగులో హేతుబద్ధమైన జీవితాలను ఈ తరం బాలబాలికలు గడుపుతారని ఆశిస్తాను.